వచ్చే ఏడాది జరిగే champions trophy కోసం ఆతిథ్య పాకిస్తాన్ ఏర్పాట్లు చకాచకా చేస్తుంది. యుద్ధ ప్రాతిపాదికన స్టేడియంలు, మరమ్మతులు, మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారించింది. అయితే భారత్ మాత్రం పాకిస్తాన్లో పర్యటిస్తుందా లేదా అనే విషయంపై మాత్రం సందిగ్ధత కొనసాగుతుంది. కొందరేమో ఇరు దేశాల మధ్య ఘర్షణలను పక్కన పెట్టి ఆట కోసమైనా భారత్ పాక్ వెళ్లాల్సిందే అని పట్టుబడుతున్నారు. పలువురు పాకిస్తాన్ మాజీలు virat kohli లాంటి ప్లేయర్ల కోసం పాకిస్తాన్ అభిమానులు ఎదురు చూస్తున్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ మాజీ క్రికెటర్ మాత్రం సంచలన వ్యాఖ్యలు చేశాడు. భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ తమ దేశానికి రావద్దని వ్యాఖ్యానించాడు. champions trophy 2025 hybrid మోడల్లో నిర్వహించాలని పాకిస్తాన్ మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా వ్యాఖ్యానించాడు. champions trophy 2025 కోసం భారత జట్టు పాకిస్తాన్కు రావాలని చాలా మంది కోరుకుంటున్నారు. కానీ నన్ను అడిగితే భారత్ పాకిస్తాన్కు రాకూడదనే చెప్తా. పాకిస్తాన్లో champions trophy నిర్వహించేందుకు వసతులు ఉన్నాయి. కానీ ప్రస్తుతం దేశంలో పరిస్థితి చూస్తే అన్ని జట్లకు భద్రత కల్పించడం కష్టం. ఏ జట్టుకైనా ప్రస్తుతం భద్రతే ముఖ్యం, ఆ తర్వాత గౌరవం. నాకు తెలిసి టోర్నీని హైబ్రిడ్ మోడల్లో నిర్వహించడమే ఉత్తమం అని డానిష్ కనేరియా వ్యాఖ్యానించాడు. అయితే భారత్ చివరిసారిగా 2008లో ఏషియా కప్ కోసం పాకిస్తాన్లో పర్యటించింది. ఇరు దేశాల మధ్య చివరిసారిగా 2012, 2013లో ద్వైపాక్షిక సిరీస్ జరిగింది. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల నడుమ ద్వైపాక్షిక సిరీస్లు జరగడం లేదు. ఈ నేపథ్యంలో champions trophy హైబ్రిడ్ మోడల్లోనే నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తుంది. అదే జరిగితే దుబాయ్లో భారత్ ఆడే మ్యాచ్లు జరిగే అవకాశం ఉంది.